dwaraka ఈ పేరు వినగానే మనందరికీ కూడా గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణుడు. మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు dwaraka నగరాన్ని పాలించాడు. శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరం ఇప్పుడు సముద్రంలో మునిగిపోయి సముద్రం అడుగున ఉంది. భారత ఇతిహాసాలకు బలాన్ని చేకూర్చే ఆనాటి ఆనవాళ్లు ఇంకా పదిలంగా ఉన్నాయి. శ్రీకృష్ణుడు పాలించిన ఈ నగరానికి అసలు ఏమైంది? అసలు ఈ నగరం సముద్రంలో ఎందుకు మునిగిపోయింది? ఆ రోజు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు అతి పవిత్రంగా భావించే నాలుగు ధామాలలో చార్ ధామ్లో dwaraka ఒకటి. dwaraka అంటే అనేక ద్వారాలు కలిగి ఉంటుంది అని అర్థం. వేదవ్యాసుడు రాసిన మహాభారత కావ్యంలో dwaraka నగరాన్ని ద్వారావతిగా పేర్కొన్నారు. dwaraka నగరం గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉంది. శ్రీకృష్ణుడు మధురలో కంసుడిని సంహరించాడు. దీంతో మగధరాజైన జరాసంధుడు మధురపై అనేక దండయాత్రలు చేశాడు. ఆ దండయాత్రలను చూసి శ్రీకృష్ణుడు తనతో ఉన్న యాదవులను dwarakaకు తరలించాడు. అనంతరం సముద్ర గర్భంలోని దీవుల సమూహాలన్నీ కలిపి అద్భుతమైన dwaraka నగరాన్ని నిర్మించారు. dwaraka నగరం సంయుక్త రాజ్య సమాహారంగా ఉండేది అని పురాణాలు చెబుతున్నాయి. ఈ dwaraka నగరంలో అంధకులు, వృషులు, భోజులు ఇందులో భాగస్వాములు. dwarakaను పాలించిన యాదవులను దశరాస్ అంటారు. వాసుదేవ కృష్ణుడు, బలరాముడు, సాత్యకి, కృతవర్మ, ఉద్ధవుడు, ఆక్రూరుడు, ఉగ్రసేనుడు వీళ్ళందరూ కూడా dwarakaలో నివసించిన యాదవ ప్రముఖుల్లో ముఖ్యమైన వాళ్ళు. గోమతి నదీ తీరంలో ప్రణాళికాబద్ధంగా dwaraka నగరాన్ని నిర్మించారు. నిర్వహణ సౌలభ్యం కోసం dwaraka నగరాన్ని ఆరు విభాగాలుగా చేశారు. నివాస ప్రదేశాలు, వ్యాపార ప్రదేశాలు, వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్ళు, సంతలు, రాజభవనాలు, వీటితో పాటు ప్రజలకు ఉపయోగపడేలా అనేక ప్రదేశాలతో dwaraka నగరాన్ని నిర్మించారు. రాజ్యసభ మంటపం పేరు సుధర్మ సభ అని పెట్టారు. ఇక్కడ రాజు ప్రజలతో సమావేశం జరిపేవారు. అందమైన కట్టడాలతోనే కాకుండా ఈ నగరంలో ఉన్న ప్రకృతి స్వర్గాన్ని తలపించేది. సముద్ర తీరంతో ఆ ప్రాంతం ఆహ్లాదకరంగా ఉండేది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన పదహారు సంవత్సరాల తర్వాత ఈ నగరం సముద్ర గర్భంలో కలిసిపోయింది. శ్రీకృష్ణుడు నిర్ణయంతో మహాభారత యుద్ధం అనేది క్రీస్తు పూర్వం మూడు వేల ఒక వంద ముప్పై ఎనిమిదిలో జరిగింది. ఆ తర్వాత ముప్పై ఆరు ఏళ్ళు శ్రీకృష్ణుడు dwarakaలో నివసించాడు. కృష్ణుడి తర్వాత యాదవరాజులు పరస్పరం తమలో తామే కలహించుకోవడం వల్ల సామ్రాజ్యం పతనమైనట్లు చెబుతారు. యాదవ కులం కూడా అంతః కలహాలతో నశిస్తుందని గాంధారి శపించింది. యాదవ సామ్రాజ్య పతనం తర్వాత బలరాముడు యాగం ద్వారా దేహాన్ని త్యజించాడు. కృష్ణుడు అరణ్యాలకు వెళ్ళాడు. అక్కడి నుంచి నేరుగా స్వర్గానికి వెళ్ళాడని మహాభారతంలో ఉంది. అయితే ఒక బోయవాడి పూర్వజన్మలో వాలి బాణం వలన కృష్ణుడు గాయపడి దేహాన్ని త్యజించాడని మరికొన్ని పురాణాలలో ఉంది.
శ్రీకృష్ణుడు నూట ఇరవై సంవత్సరాలు జీవించాడని చరిత్ర చెబుతోంది. ఆయన నిర్యాణం చెందగానే సముద్రంలో భారీ ప్రళయం ఏర్పడి ద్వారకను ముంచెత్తిందని సమాచారం. ఆ రోజు సముద్రుడు ఉవ్వెత్తున ఎగసి పడడం తాను చూశానని అర్జునుడు మహాభారతంలో చెప్పాడు. మరి ఆ రోజు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ప్రళయానికి ముందు భారీ గాలులు వీచాయి. ప్రజల నివాసాల్లో మట్టి పాత్రలు వాటికవే పగిలిపోవడం మొదలయ్యాయి. భారీ విపత్తుకు ఇవి సంకేతాలని భావించిన శ్రీకృష్ణుడు అందరినీ సమావేశపరిచి పవిత్ర సముద్ర స్నానం చేయాలని ఆదేశించాడు. కృష్ణుడి పిలుపు మేరకు ద్వారకాకు విచ్చేసిన అర్జునుడికి రాబోయే విపత్తు గురించి చెప్పాడు. మరో వారం రోజుల్లో dwaraka సముద్రంలో మునిగిపోతుందని చెప్పాడు. ద్వారకాలో ఉన్న ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతానికి పంపించాలని చెప్పి అర్జునుడితో సూచించాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి అరణ్య బాట పట్టడం, ప్రాణాలు త్యజించడం జరిగిపోయాయి. దీంతో అర్జునుడు శ్రీకృష్ణ బలరాములతో సహా యాదవులందరికీ అంత్యక్రియలు నిర్వహించి dwaraka ప్రజలను అలాగే సంపదను వాహనాల్లోకి ఎక్కించి సురక్షిత ప్రాంతానికి తరలించారు. వారంతా కూడా అలా నగరాన్ని దాటగానే సముద్రుడు ఉగ్రరూపం దాల్చాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ క్షణాల్లో dwaraka నగరాన్ని ముంచెత్తాడు. ఇదంతా dwaraka ప్రజలు, అర్జునుడు కళ్ళ ముందే జరిగింది. dwaraka గురించి పరిశోధనలు జరిగిన తర్వాత పరిశోధనలు ఏమంటున్నాయంటే, ద్వారకాపురి క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై మూడులో సాగర గర్భంలో మునిగిపోయినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ మేరకు పలు గుజరాత్లోని జామ్నగర్ సముద్ర తీరంలో ఆనవాళ్లు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి ఎనభై ఆరులో గుజరాత్ సముద్ర తీరంలో జరిగిన ఓ పరిశోధనలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. పశ్చిమ తీరంలో గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట సముద్ర గర్భంలో ఒక మహానగర శిథిలాలను పరిశోధకులు గుర్తించారు. గుజరాత్కు ఇరవై కిలోమీటర్ల దూరంలో ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ పరిశోధనల్లో dwaraka నగరం మూడు వేల ఒక వంద యాభై ఏళ్ల కిందటిదని నిర్ధారించారు. అదే ద్వాపర యుగంలో కృష్ణుడు విశ్వకర్మ సాయంతో నిర్మించిన ద్వారకాగా భావించారు. గుజరాత్ తీరం నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో ఈ చారిత్రక నగరం విస్తరించి ఉన్నట్లు గుర్తించారు. క్రమబద్ధమైన నిర్మాణాలకు సంబంధించిన రాతి కట్టడాల ఫోటోలను విడుదల చేశారు. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనల్లో ఎన్నో ఆధారాలను సేకరించారు. ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో పరిశోధనలు మధ్యలోనే నిలిచిపోయాయి. ఏది ఏమైనా ఓ మహోన్నత నగరం సముద్రం అడుగున ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉండడం నిజంగా ఆశ్చర్యకరం. ఇది వచ్చేసి వాళ్ళ వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video.